హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ ఖడి. ఈ బెండకాయలు అయితే మంచిగా కడుక్కొని ఈ పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. ఒక గంట పాటు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. సరే, ఏమేమి వేసుకోవాలనో ఎలా చేసుకోవాలనో ఇంకా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు స్టవ్ ముట్టించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆయిల్ కొంచెం మంచిగానే వేడి కావాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, సగం సగం వేసుకోవాలి, అన్నీ వేసుకోకూడదు. సగం సగం మాత్రమే వేసుకోవాలి. అన్నీ వేసుకుంటే ఏంటంటే కొంచెం జిగురు జిగురుగా వస్తుంది అన్నమాట. అందుకే సగం సగం వేసుకుంటేనే మంచిగా ఫ్రై అవుతాయి. ఇవి బెండకాయలు కొంచెం టైం తీసుకుంటుంది. బెండకాయలు అంత తొందరగా ఫ్రై కావు. ఈలోపు ఈ పెరుగులో కొంచెం శనగపిండి వేసుకొని ఉప్పు కారం వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇవి చూడండి, ఇట్లా వేయించుకున్నాం కదా, పక్కన పెట్టుకోవాలి. రెండో వాయి కూడా వేసుకున్నాము. ఇవి కూడా వీటిలాగా కానియాలన్నమాట. కొంచెం ప్రాసెస్ కొంచెమే ఎక్కువ ఉంటుంది, బాగా ఎక్కువ ఉండదు, కొంచెం ఎక్కువ ఉంటుంది, కానీ టేస్ట్ కూడా అంతకు మించి ఉంటుంది. చూడండి, చూసి కూడా ఒకసారి చేసుకోండి, మీకు కూడా నచ్చుతుంది. ఇదిగోండి, ఒక 150 గ్రాముల పెరుగు అయితే తీసుకున్నా. దీంట్లో మనం ఒక స్పూన్ శనగపిండి, ఒక హాఫ్ టీ స్పూను కారం, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, ఒక పావు టీ స్పూన్ అంత ధనియాల పొడి దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ వేసుకోవచ్చు, కొన్ని వాటర్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు అయితే అస్సలే ఉండకూడదు. మనకు శనగపిండి వేసుకున్నాం కదా, ఉండలు అస్సలు ఉండద్దు. ఉండలు ఉంటే అస్సలు మంచిగా ఉండదు అన్నమాట. కొంచెం వాటర్ వేసుకొని మంచిగా మనం సల్లచారు అంతా పల్సగా కాదు, కలుపుకోవాలి. కొంచెం ఇట్లా ఇలా వచ్చే వరకు అయితే కలుపుకోవాలి. ఈ కారం ఉండలు ఏ ఉండలు ఉండకూడదు. కలుపుతుంటే కలుపుతుంటే అవే పోతాయి, మంచిగా అవుతుంది.
ఇట్లా అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇంకా ఫస్ట్ వేయించుకున్నవి కూడా వేసుకున్నాను అన్నమాట. రెండు కలిసి వేగినాయి. ఇట్లనైతే వేయించుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. ఇంకా ఈ ఆయిల్ని అయితే మొత్తం తీసి పక్క పెట్టుకోవాలి. మొత్తం కాదు, కొంచెం మనకు పోపు మందం ఉంచుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. మినపప్పు, జీలకర్ర, కొంచెం మినపప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఒక చిన్న ఆనియన్ ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోండి. ఒక్క కరివేపాకు రెమ్మ, ఇవైతే చాలా బాగుంటాయి, ఇట్లా తిన్నా మంచిగా ఉంటాయి. కొంచెం పసుపు, కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది చాలా గమ్మత్తైన టేస్ట్ ఇస్తుంది. దీంట్లోకి వెయ్యరు ఎవరు, చూడండి ఒకసారి వేసి, చాలా బాగుంటుంది. ఇంకా స్టవ్ మొత్తం చిన్నగా చేసుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు, శనగపిండి అవన్నీ కలుపుకున్న మిశ్రమము దీంట్లోనైతే వేసుకోవాలి. ఇంకా సమ్మర్లో చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా మనకు నోటికి ఏది ఇష్టం అనిపించకపోతే ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఇట్లా, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది, మీకే అర్థమవుతుంది, మంచిగా ఉంటుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇది కొంచెం ఇట్లా మరిగినట్టు కావాలి. అప్పుడే మనకు శనగపిండి పచ్చిదనం అనేది పోతుంది అన్నమాట. ఇదిగోండి, ఇట్లా మరుగుతుండగానే ఈ బెండకాయలను అయితే వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, వాటిని అయితే వేసుకోవాలి. ఇది చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత బాగుంటుంది. ఇది మరుగుతుంది కదా, ఉడుకుతుంది అంటారు. ఇప్పుడే కొంచెం గరం మసాలా వేసుకోండి, బాగా వేసుకోవద్దు, కొంచెమే.
చూడండి ఎంత బాగుందో అస్సలు. అయ్యి టేస్ట్ అంటే ఇదే అదరహో అనిపిస్తుంది. ఇంకా మనకు చపాతీలోకైనా అన్నంలోకైనా ఇది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఇట్లా అవుతుంటేనే ఇదిగోండి ఉల్లిగడ్డలు, మనకు బెండకాయలు, ఈ పెరుగు, ఇవన్నీ చాలా బాగుంటుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అంతే. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sathyavathi Bandari YouTube channel. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.